రేపే గురువారం. గురువారం రోజున తులసి మొక్క మొదట్లో నుండి చిటికెడు మట్టితో ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లోకి డబ్బు అనేది కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. ఇలా చేయడం వలన అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. డబ్బు రావటానికి చా అనేక రకాల అవకాశాలు అనేవి ఏర్పడతాయి. మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మీకు గురువారం రోజున తులసి మొక్క మొదట్లో నుంచి మట్టితో ఈ పరిహారాన్ని చేయడం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి మనం తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా చేయడం వలన మనకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పులు ఇవ్వడమే కాదు, బాధ నుండి మనకు ఎలాంటి సమస్యలు రాకుండా మనకు అన్ని మంచి జరిగేలా మనకి చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మంచిగా శ్రద్ధగా ఆచరించండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. గురువారం చాలా శక్తివంతమైన రోజు కాబట్టి తులసి కోట దగ్గర, మన ఇంట్లో ఉండే తులసి కోట దగ్గర మట్టి తీయడం అనేది చాలా పవిత్రంగా భావించాలి. ఎందుకంటే తులసి అమ్మవారు అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి లాగానే మనం భావిస్తూ ఉంటాం. అలాగే మనం ఆ మట్టిని కూడా మనం పూజిస్తూ ఉంటాం. కాబట్టి ఆ పరమ పవిత్రమైన ఆ మట్టిని మనం తీయడం కూడా చాలా మంచి విషయం అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క అనేది ఉంటుంది. మన ప్రత్యేకంగా పూజలు చేస్తారు. నిత్యం పూజిస్తూ ఉండడం వల్ల మనకు తులసి మొక్క నుండి ఎన్నో రకాల సమస్యల నుంచి మనకు విముక్తి అనేది కలుగుతుంది. అంతటి శక్తివంతమైన తులసి అమ్మవారిని పూజించడం, ఆరాధించడం వలన మనకి చాలా మంచి ఫ ఫలితం అనేది కలుగుతుంది. శక్తివంతమైన తులసి మొక్క నుండి ఈ మట్టితో ఈ పని చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మనకి చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి రేపు గురువారం తిథి రోజున మర్చిపోకుండా మీరు తులసి మొక్క నుండి మీరు ఈ మట్టిని తీయండి. ఇలా తీసి ఈ పరిహారాన్ని చేయడం వలన ఎలాంటి ధనప్రాప్తి కలుగుతుంది, ఏ విధంగా చేస్తే ధనప్రాప్తి అనేది మనకు కలుగుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది.
తులసమ్మ అంటేనే మనం ఒక దైవంగా భావిస్తారు. గురువారం రోజున తులసి మొక్క దగ్గర మనం దీపం పెట్టుకుంటాము. ప్రతిరోజు మనం దీపారాధన ఖచ్చితంగా చెయ్యాలి. అలాగే ఒక వస్త్రాన్ని ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రం అనేది నలుపు రంగులో ఉండకూడదు మరియు బూడిద రంగులో కూడా ఉండకూడదు. ఆ వస్త్రం ఏ రంగులో ఉన్నా పర్వాలేదు. ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు, పసుపు రంగులో ఉన్నా కూడా ఏం కాదు. ఆ తులసి మొక్క దగ్గరికి వెళ్ళి ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం లోపల ఆ తులసి మొక్కకు మొదటిగా నమస్కారం చేసుకొని మన అవసరానికి మనం ఆ తులసి మొక్క మొదట్లో నుంచి మట్టి తీస్తున్నాం కాబట్టి నీ నుంచి నేను ఈ మట్టి తీసుకొని పరిహారం చేస్తున్నాను తల్లి, నాకు అంతా మంచి జరిగేలా చూ. అలా కొంచెం మట్టిని తీసుకొని ఆ వస్త్రంలో పెట్టుకోవాలి. దానితో పాటు పసుపు, కుంకుమ తీసుకోవాలి. ఆ తరువాత పదకొండు రూపాయలు అంటే మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి అనుకుంటే ఆ పదకొండు రూపాయలను కూడా అందులో వేసుకోవాలి. వాటిని ఒక మూటలాగా కట్టుకోవాలి. అలా మూటలా కట్టుకున్న తర్వాత వాటిని చేతిలో పట్టుకొని మరొకసారి మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. మన సంకల్పం అనేది ఎంత గట్టిగా చెప్పుకుంటే మనకు అంత మంచి ఫలితం అనేది ఎక్కువగా కలుగుతుంది. అప్పు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా గురువారం రోజున ఆచరించండి. మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీకు మంచి ఫలితం అనేది ఏర్పడుతుంది. మీ దగ్గరికే ధనం అనేది వస్తుంది. మీరు ఖర్చు చేసినా సరే మీ ఇంట్లోకి ఎప్పుడు ధనం వస్తూనే ఉంటుంది. ఆ మూటను తీసుకొని చేతిలో పట్టుకొని ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఆ రావి చెట్టు ఎంతో పవిత్రమైనది. మనం రావి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి అంత పవిత్రమైన రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మనం ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలను ఖచ్చితంగా వేయాలి. అలా మూడు ప్రదక్షిణలు వేస్తూ మనకు మీకున్న సమస్యలన్నీ ఆ రావి చెట్టుతో చెప్పుకుంటూ ఆ మూడు ప్రదక్షిణలు అనేవి ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఆ మూటను రావి చెట్టు మొదట్లో పెట్టేయాలి. అలా పెట్టిన తర్వాత మీకు మీరు సంకల్పం చేసుకొని ఒక నెయ్యి దీపాన్ని అక్కడ వెలిగించి రండి. ఇక అంతే చాలు. మీకున్న ఎలాంటి సమస్యలైనా సరే మీకు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీకు ఎలాంటి సమస్యల నుంచి మీరు భయ బయటపడడానికి ఇదొక మంచి పరిహారం అనేది చెప్పవచ్చు. ఇలా డబ్బు ఎంత నిలకడగా లేదు అనుకునే వారికి డబ్బు నిలకడగా ఉంటుంది. ఇక వ్యాపారాలలో లాభాలు లేకుండా అన్నీ నష్టపోతూ ఉండేవారికి కూడా ఇక నుంచి అన్ని లాభాలే వస్తాయి. ఇక వ్యాపార వ్యాపార వ్యక్తులకు కానీ ఎలాంటి సమస్యలైతే ఎలాంటి పరిహారం అన్నా ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే మీ సమస్య అనేది గట్టిగా అనుకొని మీరు ఈ చిన్న పనిని మీరు చేసుకుంటే చాలు. ఇక మీకు మీ ఇంట్లో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో వారికి మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. తులసి మొక్క మనకి ఎంతో పవిత్రమైనది. అలాంటి పవిత్రమైన మొక్క నుంచి మనం మట్టి తీసుకొని అందులో పసుపు, కుంకుమ మరియు పదకొండు రూపాయల నాణేలను వేసి ఇష్టపూర్వకంగా మనం మూడు ప్రదక్షిణలు వేసి రాగి చెట్టుకు కట్టడం ద్వారా ఎంతో మనకి శక్తి అనేది ప్రాప్తిస్తుంది. దానికి ఆ మూటకి ఎంతో ఎనర్జీ వచ్చి మనం మనం చేసే పనులలో ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. మనకి ఎలాంటి సమస్యలు రాకుండా ఒక మార్గం ముందుగానే మనకు ఏర్పడుతుంది. ఆ మార్గం ఏర్పడినప్పుడు మనకు ఏ మార్గాన్ని ఎంచుకుంటే మనం ఏది మంచి పద్ సరైన దిశగా మనం ఎంచుకునడం అది మన చేతిలోనే ఉంటుంది. ఏ దారిలో వెళ్తే మనకు మంచి జరుగుతుంది అనేది ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనులు చేసుకోవాలి. అప్పుడే మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే ఆగరబాగరగా పనులు చేసుకుంటారో వారికి లైఫ్ మొత్తం అప్పుల బాధతోనే నిండిపోయి ఉంటుంది. ఎవరైతే ఆలోచించి సమస్యల నుంచి అన్నింటి నుంచి దూరం అవ్వడానికి ఆలోచించి పనులు చేస్తారో వారికి వారి కుటుంబంలో ఉన్న వారికి చాలా చక్కటి పరిహారం అనేది మీకు లభిస్తుంది. ఎలాంటి సమస్యలైనా సరే మీకు ఆ సమస్యల నుంచి దూరం అవ్వడానికి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇలా చేసిన చేయండి, ఖచ్చితంగా ఫలితం పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ప్రాప్తిస్తుంది. డబ్బు మీకు ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితం అనేది పొందుతారు. అలాగే మా వీడియోస్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.